విజయవాడలోని దత్తపీఠం భక్తులతో రద్దీగా మారింది. మైసూర్ దత్తపీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామి ఆశీర్వచనాలు అందుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. క్షిత్ర గణపతి, మరకట రాజరాజేశ్వరి అమ్మవారు, ఆంజనేయ స్వామిని దర్శించుకుని భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అందరికీ మంచి ఫలితాలు ఇవ్వాలని, దేశం సమగ్రాభివృద్ధి చెందాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని గణపతి సచ్చిదానంద స్వామి ఆకాంక్షించారు.
రెండు వేల ఇరవై ఐదు హ్యాపీ న్యూ ఇయర్ అని మన హిందూ క్యాలెండర్ ప్రకారంగా ఉగాదికి ముఖ్యమైనది. ఇప్పుడు మనకు లెక్కలకి ఒక ప్రోగ్రెస్కి ఈ రెండు వేల ఇరవై ఐదు అనుకుంటా. సాంఖ్య ప్రకారంగా చూస్తే ఆ సాంఖ్య తొమ్మిది వస్తుంది, అంటే పూర్ణం. ఈ సంవత్సరం బాగుంటుంది అని అనగలం, ఎందుకంటే అది పూర్ణ రూపమైనటువంటిది. కాబట్టి అందరికీ కూడా సుఖం శాంతి కలగని, అందరూ సంతోషంగా ఉండండి, పాడి పంటలు బాగా ఉండని, దేశ వృద్ధి కాని బాగా, మన ఆంధ్రదేశం చాలా సుభిక్షంగా ఉండని, మంచి పరిపాలన దొరకని అని అంటూ అందరికి అందరూ కూడా తృప్తిగా ఉండండి. కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, దాన్ని లెక్క పెట్టుకోకుండా హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ సంతోషంగా కొనియాడండి. ఆ సంతోషం ఎనర్జీ మీకు కలుగుతుంది అని మళ్ళీ మళ్ళీ ఆ దత్త గురువుని, ఆ గణపతి దేవుణ్ణి, అమ్మవారిని, అది అమ్మవారి క్షేత్రం కాబట్టి విజయవాటికలో అమ్మవారిని వేడుకుంటూ, ఆ కృష్ణవేణమ్మని కూడా వేడుకుంటూ ప్రజలందరూ సుఖ శాంతిగా ఉండనిగాక. జై గురుదత్త, శ్రీ గురుదత్త.